రంగాపురంలో సుజాత, సుందరయ్య అనే ఇద్దరు దంపతులుంటారు. వాళ్లకు రవి అనే కొడుకు, రజని అనే కోడలు ఉన్నారు. కొద్ది రోజుల తరువాత అనారోగ్యంతో సుందరయ్య మరణిస్తాడు. అప్పటి నుండి రజని తన అత్త మాటని జవదాటేది కాదు. రజని సుజాతమ్మని తన సొంత తల్లిలా చూసుకునేది. రవి కూడా తన అమ్మ మాటకి ఎదురు చెప్పేవాడు కాదు. ఇలా 3 సంవత్సరాలు గడుస్తున్నాయి. ఈలోపు రవికి రజనీకి ఆడపిల్లలు పుట్టారు. కాని పుత్ర సంతానం లేదని బాధపడుతుంటారు. రవికి వారసుడు కావాలనే కోరిక ఎప్పటి నుండో ఉంది. అమ్మా రజని, ఈరోజు సోమవారం, పిల్లల్ని తీసుకుని కోవెలకి వెళ్ళొద్దామా? అలాగే అత్తయ్యా, కాసేపట్లో బయలుదేరదాం. పిల్లలిద్దరికీ స్నానం చేయించి పాలు పడుతున్నాను. మీ అబ్బాయి బయటికి చిన్న పని మీద వెళ్లారు. అతనొచ్చాక అందరం కలిసి బయలుదేరదాం. ఈలోపు రవి ఇంటికొచ్చాడు. రజని, ఇద్దరు పిల్లలు, సుజాత అందరూ కొత్త బట్టలు వేసుకుని బయలుదేరతారు. వాళ్లని చూసిన రవి,
ఏంటమ్మా, పిల్లలు, రజని అందరూ కలిసి కొత్త బట్టలు వేసుకుని చాలా అందంగా కనిపిస్తున్నారు. ఈవేళ ఏదైనా విశేషముందా? లేదా నాకు చెప్పకుండా ఊరెళ్తున్నారా
అని ఆశ్చర్యంగా అడిగాడు. లేదు బాబు, ఈరోజు సోమవారం కాబట్టి పిల్లల్ని తీసుకుని గుడికి బయలుదేరుతున్నాం. ఇదిగో నీ గురించే ఎదురు చూస్తున్నాం. నువ్వు కూడా స్నానం చేసి బయలుదేరు.
ఏంటి, నేను గుడికి రావాలా? నా వల్ల కాని పని. నాకు ఆ దేవుడి మీద ప్రేమ, అనురాగం ఎప్పుడో పోయాయి. కావాలంటే మీరు వెళ్ళండి.
ఎందుకండి దేవుడి మీద అంతలా విసుక్కుంటున్నారు? ఈరోజు మనం ఇలా ఉన్నామంటే దానికి కారణం ఆ పరమశివుడే. అలాంటిది అతని దగ్గరికి రానంటున్నారేంటి?
నువ్వు చెప్పింది నిజమే రజని, కాని నాకు ఆ భగవంతుడు ఇద్దరు ఆడపిల్లల్నిచ్చాడు. వారసుడు ఇవ్వలేదనే బాధతో అలా అన్నాను. బయటకెళ్తే నా స్నేహితులందరూ నన్ను హేళనగా మాట్లాడుతున్నారు. వీడికిద్దరు ఆడపిల్లలు రా అని నన్ను చులకనగా చూస్తున్నారు.
లోకులు కాకులండి. నరంలేని నాలుక ఎన్ని వైపులైనా తిరుగుతుంది. ప్రజల మాటలు మీరు పట్టించుకోకండి. మనకా శివుడి ఆజ్ఞ ఉన్నందువల్ల మనకి పెళ్లైన వెంటనే ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. ఇంకా మనకి మూడోసారి కాన్పుకి కూడా అవకాశం ఉంది. ఈసారి తప్పకుండా శివయ్య మన కడుపులో పుడతారండి. అంత మాత్రాన ఆ దేవుడిపై నిరాశ పొందకండి. ఆశ పెట్టుకోండి, మనకేదో ఒక మంచి జరుగుతుంది. బాగా చెప్పావమ్మా రజని. అయినా రవి, పిల్లలు లేని వాళ్ళు ఎంతో మంది ఆసుపత్రి పాలై డబ్బులు పోస్తున్నారు. ఎప్పటికైనా పిల్లలు పుడతారన్న ఆశతో శివయ్యకి ఎన్నో పూజలు చేస్తున్నారు. నీకిద్దరు పిల్లల్ని వరంగా ఇచ్చాడు దేవుడు. అలాంటప్పుడు నువ్వు ఇంకొంచెం దేవుడిపై దృష్టి పెట్టాలి.
అమ్మా, నేను వేరే ఉద్దేశంతో ఆ భగవంతుణ్ణి అనట్లేదు. బయట ఉన్న సమాజంలో ఒక మాట కాస్తున్నాను కాబట్టి ఆ బాధతో అన్నాను. మీరు నన్ను ఇబ్బంది పెట్టకండి. దయచేసి మీరు వెళ్ళిరండి.
సుజాతమ్మ, రజని ఇద్దరు పిల్లల్ని తీసుకుని గుడికెళ్తారు. అలా 2 రోజులు గడిచిన తరువాత shivaratri వస్తుంది. పొరుగింటి శాంతమ్మ సుజాతని చూసి ఇలా అంటుంది. సుజాతమ్మ, రేపు shivaratri కదా, పూజ చేయడానికి కొన్ని సామగ్రి అవసరం. పంతులు గారిని అడిగొద్దాం. నువ్వేమైనా వస్తావా? నీ కోడలు కొడుకుతో shivaratri పూజ చేయించు, నీకు వారసుడు పుడతాడు. ఆ వస్తాను శాంతమ్మ, ఇదిగో బయలుదేరుతున్నాను. నా కొడుకు కోడలు చేత shivaratri పూజ చేయిస్తాను. అమ్మా రజనీ, నేను పంతులు గారి దగ్గరికి వెళ్ళొస్తాను. ఇప్పుడెందుకత్తయ్యా వెళ్తున్నారు? మన ఇంట్లో పూజలేం చెయ్యట్లేదు కదా. లేదమ్మా, రేపు maha shivaratri, మనం పూజ చేస్తాం కాబట్టి పూజకి కావలసిన సామగ్రి పంతులు గారిని అడగడానికి వెళ్తున్నాను. అవునా అత్తయ్యా, ఈ పిల్లల పనిలో పడి నేను shivaratri గురించే మర్చిపోయాను. నేనెప్పుడూ maha shivaratri ని చెయ్యలేదు. నేను కూడా మీతో పాటు పంతులు గారి దగ్గరికొచ్చి అన్ని విషయాలు తెలుసుకుంటాను. మనిద్దరం పంతులు గారి దగ్గరికి వెళ్తే పిల్లల దగ్గర ఎవరుంటారమ్మా? లేకపోతే శాంతమ్మతో నువ్వెళ్ళు, భయం లేదు, నువ్వు వచ్చే వరకు నేను పిల్లల దగ్గర ఉంటాను. పిల్లలిద్దరూ పడుకున్నారత్తయ్యా, చాలాసేపు వరకు వాళ్ళు నిద్రలేవరు. మీ అబ్బాయి గారు ఇంట్లోనే ఉన్నారు, పిల్లలిద్దరినీ చూసుకుంటారు. మనిద్దరం వెళ్దామత్తయ్యా అని బ్రతిమాలింది. సుజాతమ్మ, శాంతమ్మ, రజని ముగ్గురూ కలిసి పంతులు దగ్గరికి బయలుదేరు. వాళ్ళింటి నుండి బయటికి వెళ్తున్న సమయంలో వాళ్లకొక స్వామీజీ ఎదురుపడతాడు.
అమ్మా మహాతల్లులు, ఇక్కడికి బయలుదేరారు. రేపు shivaratri, శివుణ్ణి అందరూ పూజించండి, మీకు మీ కుటుంబానికి మంచి జరుగుతుంది.
స్వామీజీ, maha shivaratri గురించి కావలసిన సామగ్రి కొనడానికి పంతులు దగ్గరికి వెళ్తున్నాం. మీకింకేమైనా తెలిస్తే చెప్పండి.
అలాగేనమ్మా, తప్పకుండా చెప్తాను.
స్వామీజీ, నాకు చిన్న సందేహం. maha shivaratri అంటే ఏంటి? ఆ రోజు ఏ ఏ పనులు చెయ్యాలి?
అమ్మా, maha shivaratri అంటే మాఘమాసంలో ఈ పూజలు చేస్తారు. శివుడు పుట్టినరోజునే maha shivaratri అంటారు. ఆ రోజు ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. గుమ్మాలకి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి తలస్నానం చేసుకొని పువ్వులతో అలంకరించి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ఆ రోజంతా ఉపవాసం ఉండి రాత్రంతా పడుకోకుండా జాగారాలు చేస్తే చాలా మంచిది.
స్వామీజీ, దేవుణ్ణి పూజించడానికి ఆ రోజు ఏమేం పట్టుకెళ్ళాలి?
అమ్మా, ఆ శివయ్య ఎప్పుడూ మన నుండి ఏమీ ఆశించడు. మనకేది కలిగితే అది పట్టుకెళ్ళొచ్చు. స్వచ్ఛమైన చెంబుతో చెంబడు నీళ్లను, విభూదిని, మారేడు దళాలను, మోదుగ పువ్వులను, జిల్లేడు పువ్వులను, ఇలా శివుడికి ఇష్టమైన వాటిని, పాలని కూడా పట్టుకెళ్ళి శివుణ్ణి పూజించాలి. స్వామి, మరి ఆ రోజు ఉపవాసం ఉండి రాత్రంతా నిద్ర లేకుండా ఎందుకు ఉండాలి?
ఆ రోజు ఏమీ తినకుండా ఉపవాసం ఉండి మనసులో ఓం నమఃశివాయ అనే పదాన్ని స్మరిస్తూ రాత్రంతా నిద్ర లేకుండా నమఃశివాయ అని అనుకుంటూ ఉంటే శివుడి అనుగ్రహం దక్కుతుంది. మీ కోరికలేవైనా ఉంటే తీరతాయి.
స్వామి, మీరు చెప్పింది నాకు చాలా ఆసక్తిగా ఉంది. కానీ నా భర్తకి వారసుడు పుట్టలేదని ఆ శివయ్య పైన నమ్మకం లేదు. అతను పూజ చేయడానికి వస్తారో రారో తెలియట్లేదు. ఏం చెయ్యాలో చెప్పండి స్వామి.
అమ్మా, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఈ సృష్టికి మూలం శివుడే. అతన్ని నమ్ముకుని మీరు పూజ మొదలెట్టండి. అతనే ఖచ్చితంగా వస్తాడు. మీకు వీలుంటే shivaratri రోజు 10 మందికి అన్నదానం చేయండి. అది చాలా మంచిది.
అంతటితో పూజ ముగుస్తుందా? మళ్ళీ మర్నాడు ఉదయాన్నే ఏమైనా చెయ్యాలా స్వామి?
అమ్మా, ఖచ్చితంగా చెయ్యాలి. రోజంతా ఉపవాసం ఉండి నిద్ర లేకుండా ఉండి తెల్లవారేసరికి స్నానం చేసుకొని మళ్ళీ శివుడి దగ్గరికి వెళ్ళి పూజించాలి. అలా చేయటం వల్ల మీరు చేసే పూజకు ఫలితం దక్కుతుంది.
అయ్యా స్వామి, మిమ్మల్ని చూసి మీరు చెప్పిన మాటలు వింటుంటే మాకు సాక్షాత్ పరమశివుడే ప్రత్యక్షమై చెప్పినట్టు అనిపిస్తుంది. shivaratri రోజు గోమాతను పూజించవచ్చా?
తప్పకుండా పూజించాలి. ఏదో ఒక ఫలాన్ని గోమాతకు పెట్టి బొట్లు పెట్టి నమస్కరించుకోవాలి. మరియు ఆ రోజు మారేడు చెట్టును, ఉసిరి చెట్టును కూడా పూజించాలి.
అయ్యా, మాకిన్ని విషయాలు తెలీదు. పూజా విధానం ఎలా చేయాలో కూడా చెప్పండి
ఏమీ లేదమ్మా, గుడి దగ్గరికి వెళ్ళి గుడి చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి శివలింగంపై నీళ్లు, పసుపు, కుంకుమ, విభూది వేసి పంచామృతాలతో అభిషేకం చేసి పండ్లు ఫలాలు పెట్టి మలినం లేని మనసుతో ఆయనని మనస్సులో ఓం నమఃశివాయ అనే పదాన్ని స్మరిస్తే చాలు, అంతా మంచి జరుగుతుంది
అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. సుజాతమ్మ, శాంతమ్మ ఇద్దరూ కలిసి బజారుకు వెళ్లి అరటిపళ్ళు, కొబ్బరికాయ, పంచామృతాలు, పూజా సామగ్రి మొత్తం కొనుక్కొని ఇంటికొస్తారు. తెల్లవారుతుంది. ఉదయాన్నే 4 గంటలకు సుజాతమ్మ, రజని ఇద్దరూ నిద్రలేచి ఇల్లు శుభ్రంగా చేసుకుని తలస్నానం చేసి గుమ్మాలకు పసుపు కుంకుమ పెట్టి పువ్వులతో అలంకరించి పూజా సామగ్రినంతా ఒక పళ్ళెంలో సమకూర్చి చెంబుతో నీళ్లు పట్టుకుని గుడికి బయలుదేరతారు. రవి కూడా వేగంగా నిద్రలేస్తాడు. ఏవండి, వేగంగా తలస్నానం చేసుకోండి, కొత్త బట్టలు వేసుకుని మాతో పాటు గుడికి రండి
నేను రాను రజని, మీరు వెళ్తున్నారు కదా, సరిపోతుందిలే. నా వంతు కూడా మీరే మొక్కండి
అని వెటకారంగా మాట్లాడతాడు. ఈలోపు సుజాతమ్మ అక్కడికొస్తుంది.
ఏరా రవి, అలా మొండిపట్టు ఎందుకు పడుతున్నావు? నువ్వు ఖచ్చితంగా ఈవేళ రావాల్సిందే. ఈ తల్లి మీద ఏమైనా అభిమానం మమకారం ఉంటే ఖచ్చితంగా నువ్వు ఈరోజు గుడికి బయలుదేరతావు అని కోపంగా వెళ్తుంది. రవి వాళ్ళమ్మ చెప్పిన మాటకు అడ్డు చెప్పలేక తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని గుడికి బయలుదేరతాడు. రవిని చూసి సుజాతమ్మ, రజని చాలా సంతోషిస్తారు. రజని, సుజాతమ్మ, రవి పిల్లల్ని తీసుకుని గుడికి వెళ్తారు. గుడి చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేస్తారు. గుడి లోపలికి వెళ్లి నీళ్లు పోసి, పంచామృతాలు వేసి, పసుపు కుంకుమలు వేసి, పత్రాలని వేసి, జిల్లేడు పూలతో శివయ్యని ఓం నమః శివాయ అంటూ పూజిస్తారు. పూజ అయిపోయిన తరువాత మారేడు చెట్టుకు, ఉసిరి చెట్టుకు కూడా పూజిస్తారు. పూజ అయిపోయిన తరువాత గుడి నుండి బయటకొస్తారు.
అమ్మా, నా మనసు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకో తెలియని ఆనందం. నేను ఈ రోజంతా తప్పకుండా ఉపవాసం ఉంటాను. రాత్రి కూడా జాగారం చేస్తాను.
ఆ పరమశివుడి మహిమ అలాంటిది. తన దగ్గరికి వెళ్ళి చెంబు నీళ్లు పోస్తే చాలు, మన మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. నీలో ఇంత మార్పు రావాలని నీకోసమే ఈ పూజ చేస్తున్నాం. ఈరోజు 10 మందికి అన్నదానం కూడా చేద్దాం.
అలాగేనమ్మా, 10 మందికి అన్నదానం చేద్దాం. ఈరోజు నువ్వేది చెప్తే నీ మాటకు అడ్డు చెప్పను నేను.
ఆ రోజు రవి, రజని, సుజాతమ్మ 10 మందికి అన్నదానం చేస్తారు. ఆ రాత్రంతా వాళ్ల ముగ్గురు ఉపవాసం ఉండి ఓం నమఃశివాయ అంటూ మనసులో స్మరిస్తుంటారు. తెల్లవారింది. ముగ్గురు తలస్నానం చేసుకుని మళ్లీ గుడికి వెళ్లి శివుణ్ణి పూజించుకొచ్చి గోమాతని పూజిస్తారు.
అమ్మా, నాలో ఇంత మార్పు వస్తుందని నేను అనుకోలేదు. ఈ సంవత్సరానికి ఇలా అయిపోయింది. ప్రతి shivaratri రోజు మన ఊరి ప్రజలందరికీ అన్నదానం చేద్దాం.
అలాగే బాబు, తప్పకుండా అన్నదానం చేద్దాం. అలా ఒక సంవత్సరం గడుస్తుంది. మరుసటి shivaratri రాకముందే రవికి రజనీకి పండంటి కొడుకు పుడతాడు. ఆ కొడుకుని చూసి సుజాతమ్మ, రవి, రజని చాలా సంతోషిస్తారు.
రజని, మనకా శివయ్య ఆజ్ఞ వల్ల వారసుడు పుట్టాడు కాబట్టి మన కొడుకు పేరు శివ అని పెడదాం.
ఇలా ప్రతి ఏటా shivaratri కి ఉపవాసం ఉండి రాత్రంతా జాగారం చేస్తూ ప్రజలందరికీ అన్నదానం చేస్తారు. ఈ విధంగా అత్తాకోడళ్లు shivaratri ని జరుపుకుంటారు. నర్సీపురం అనే గ్రామంలో రాజులమ్మ కోడలు సుగుణ గృహిణి. కొడుకు కుమార్ కూరగాయల వ్యాపారం చేస్తున్నాడు. రాజులమ్మ గదిలో నుండి బయటకొస్తుంది. సుగుణ మొక్కలకు నీళ్లు పోస్తూ ఉంది.
కుమార్ ఇంట్లో లేడు, ఎక్కడికెళ్ళాడు సుగుణ?
మీరు నిద్రపోతున్నారు, మిమ్మల్ని లేపలేక నాతో చెప్పి తోటకు వెళ్లారు.
తోటలో కూరగాయలు తీసుకుని మార్కెట్లో అమ్మడానికి తొందరగా పోయినట్టున్నాడు.
తోటలో కుమార్ కూరగాయలు బుట్టలో వేస్తూ ఉంటాడు. జోరుగా గాలి వచ్చి వర్షం పడుతుంది. కూరగాయలన్నీ చెల్లా చెదురవుతాయి.
కూరగాయలు చేతికి వచ్చే సమయానికి గాలి వేసి జోరుగా వర్షం పడుతుంది. ఇక నిల్చొని చేసేదేముంది
అని బాధపడుతూ సుకుమార్ ఇంటికెళ్తాడు. బయట అరుగు మీద కూర్చుంటాడు. తోట నుండెప్పుడొచ్చావు? కాళ్ళు చేతులు కడుక్కోకుండా ఏం ఆలోచిస్తున్నావురా? ఎందుకంతలా బాధపడుతున్నావు?
తోటకెళ్ళి కూరగాయలు బుట్టలో వేస్తుండగా గాలివాన వల్ల కూరగాయలన్నీ నేలపాలయ్యాయి.
కూరగాయలమ్మగా వచ్చిన డబ్బుతోనే మనం బ్రతికేది. ఇప్పుడు మన బ్రతుకు తెరువు ఎలా సాగుతుంది? కుమార్ రాజులమ్మ మాటలు విని సుగుణ బయటకొస్తుంది. పకోడీ వ్యాపారం చేద్దాం, తక్కువ డబ్బుతో వ్యాపారం చెయ్యొచ్చు.
వర్షాకాలంలో వేడి వేడి పకోడీ తినడానికి అందరూ ఇష్టపడతారు.
పకోడీ వ్యాపారానికి బండ అవసరమవుతుంది. కొనడానికి మన దగ్గర అంత డబ్బు లేదు.
కూరగాయలమ్మగా వచ్చిన డబ్బులు నా దగ్గర కొన్నున్నాయి. దాంతో ఒక బండి అద్దెకి తీసుకుందాం.
పకోడీ తయారు చేయడానికి మార్కెట్కి వెళ్లి సామాన్లు తేవాలి. ఒక సింగిల్ పొయ్యి తీసుకోవాలి.
మన పక్క వీధిలో ఒక అతను ఆరోగ్యం బాగోలేక వ్యాపారం మానేశాడు. అతని బండి అడుగుతాను. రోజూ అద్దె డబ్బులిస్తానని చెప్తాను.
పకోడీ బండి పెట్టుకోవడానికి మంచి స్థలం చూసుకోవాలి. తినే చోటు శుభ్రంగా లేకపోతే జనాలు రావడానికి ఇబ్బంది పడతారు. రాజులమ్మ సుగుణ స్థలం చూసుకుంటారు. కుమార్ వెళ్లి బండి తీసుకుని ఇంటికొస్తాడు.
పకోడీ బండి నలుగురు వచ్చిపోయే చోట పెడితే అమ్మకం బాగా జరుగుతుంది.
రేపు చాలా మంచి రోజు, వ్యాపారం ప్రారంభిద్దాం. మనం పకోడీ ప్లేట్ 5 రూపాయలకు పెడదాం.
ఈ రోజుల్లో 5 రూపాయలకెవరైనా పకోడీ అమ్ముతున్నారా? మరీ అంత ఎక్కువ ధరకు అమ్మితే క్వాలిటీ లేని ఫుడ్ అనుకుంటారు.
స్టార్టింగ్లోనే మనం ఎక్కువ కాస్ట్ పెట్టి అమ్మితే ఎవరూ కొనడానికి కూడా రాకపోవచ్చు.
మనం ధర ఎక్కువ చెప్తే కొనడానికి ఎవరూ రారు. ఒక గల్లీకి పకోడీ బళ్ళు చాలా ఉంటాయి.
మీ ఇద్దరి ఆలోచనలు ఒకలాగా ఉన్నప్పుడు నేనింక మాట్లాడేదేముంది? మరుసటి రోజు ఉదయం పకోడీ బండి దగ్గర సుగుణ, రాజులమ్మ పకోడీ వేస్తుంటారు. వాళ్ల దగ్గర కుమార్ నిలబడి ఉంటాడు. పకోడీ ఎంత బాగా వేశానో చూడండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కోసి వేసి చేశాను. సోడా తినడానికి మంచిది కాదు, కొద్దిగానే వేశాను.
కూరగాయల వ్యాపారం చేసుకునేవాడిని పకోడీ వ్యాపారం అని ఇక్కడికి తీసుకొచ్చావు. పకోడీ కొనడానికి ఎవ్వరూ రావట్లేదు.
పకోడీ చేస్తే ఇంట్లో ఇష్టంగా తినేవాళ్లు కదా, నా పకోడీ రుచి చూపిద్దాం అనుకున్నాను. ఎవరూ కొనడానికి రావట్లేదు. వ్యాపారం స్టార్ట్ చేసింది ఇప్పుడే, జనాలొచ్చెయ్యాలి, పకోడీ నిమిషంలో అమ్మకం జరిగిపోవాలని ఇద్దరూ అనుకుంటున్నారు. పకోడీ కొనడానికి ఎవరూ రాలేదు. సాయంత్రం అయింది. ముగ్గురూ ఇంటికి బయలుదేరారు. వెళ్లిన దారిలో సుగుణ పిల్లలందరికీ పకోడీ పంచిపెట్టింది.
మన దగ్గరున్న కొంచెం డబ్బుతో పకోడీ వ్యాపారం ప్రారంభించాం. అది కొనడానికి ఎవరూ రావట్లేదు. ఇలాగే రోజూ జరిగితే మనం ఎలా బ్రతుకుతాం?
కుమారు, నీ కూరగాయల వ్యాపారం ఒకరోజు ఎక్కువ అమ్మకం జరిగేది, ఇంకో రోజు తక్కువ జరిగేది. మరి పకోడీ వ్యాపారం పెట్టిన వెంటనే డబ్బులొచ్చేయాలి, అమ్మకం బాగా జరగాలని ఎందుకనుకుంటున్నావురా?
పకోడీ వ్యాపారం బాగా జరిగితే మన బ్రతుకు తెరువుకు లోటు లేకుండా ఉంటుందనేదే నా బాధ. ఇలా రోజూ జరిగితే మన పరిస్థితి చాలా దీనంగా అయిపోతుంది.
సుగుణ పకోడీ బాగా వేస్తుంది, వ్యాపారం మంచిగా జరుగుతుంది. నువ్వేం దిగులు పడకు, మనకంతా మంచి జరుగుతుంది, మనకి మంచి రోజులొస్తాయి. రోజంతా కష్టపడి ముగ్గురం అలసిపోయాం. పదండి, భోంచేసి వెళ్ళి పడుకుందాం.
ఈ గాలి వర్షం తరువాత తోట పరిస్థితి ఎలా ఉందో తెలీదు. తెల్లవారు వెళ్ళి చూసుకొనొస్తాను.
మరుసటి రోజు ఉదయం కుమార్, రాజులమ్మ తోట చూడ్డానికి వెళ్లారు. సుగుణ బండి దగ్గర పకోడీ వేస్తుంది. అక్కడికి ఒక అవ్వ వస్తుంది. అందరి దగ్గరికి వెళ్ళి ఒక ముద్ద అన్నం పెట్టమని అడిగినా ఎవ్వరూ పెట్టలేదు. నీరసంగా ఉంది, ఆకలికి తట్టుకోలేకపోతున్నాను. కొంచెం ఏదైనా తినడానికి పెట్టమ్మా. ఇంటి నుండేమైనా తెచ్చి పెడదామంటే పకోడీ బండి దగ్గర ఎవరూ లేరు. ప్రస్తుతానికి పకోడీ తప్ప ఏం లేదు. ఆ పకోడీయే పెట్టమ్మా, దాంతో నా ఆకలి తీర్చుకుంటాను. తినడానికి ఏమీ లేనప్పుడు దొరికిందే అమృతంలాగా అనిపిస్తుంది. చైర్ మీద అవ్వని కూర్చోబెడుతుంది సుగుణ. తాగడానికి నీళ్లిచ్చి ప్లేట్తో పకోడీ ఇస్తుంది. అవ్వా, పకోడీ నచ్చిందా? మా ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తింటారు. కానీ నేను వ్యాపారం చేస్తున్న దగ్గర నుండి ఎవ్వరూ తినడానికి రావట్లేదు. బాగుందమ్మా, నీకెవ్వరూ లేరా? ఒక్కదానివే పకోడీ వ్యాపారం చేసుకుని బ్రతుకుతున్నావా? మా ఆయన అత్తయ్య పనుందని వెళ్లారు. కూరగాయల వ్యాపారంలో నష్టం వచ్చింది. అందుకని పకోడీ బండి పెట్టి వ్యాపారం చేస్తున్నాం. నాకు ఆకలి తీరింది. నీకివ్వడానికి నా దగ్గర డబ్బు లేదు. ఇందా, ఈ చెంబు తీసుకో. ఇందులో ఉన్న నీటితో పకోడీ చెయ్యి. ఈ నీటితో పకోడీ చేస్తే తింటున్న కొద్దీ తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. సుగుణ మనసులో అనుకుంటుంది, అవ్వకి మతిపోయింది, నీటితో పకోడీ చేయటమేంటి అని. మరచెంబు అక్కడ పెట్టి అవ్వ వెళ్ళిపోయింది. అవ్వ వెళ్ళిన కొంతసేపటికి సుగుణ మరచెంబు చూసింది. అవ్వ తన మరచెంబు ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోయింది. అవ్వ కనిపించినప్పుడు చెంబిచ్చేయాలి. అవ్వకి మతిమరుపు బాగా వచ్చేసినట్టుంది. సుగుణ ఇంటికి వెళ్ళింది. మరుసటి రోజు ఉదయం సుగుణ పకోడీ వేయడానికి చూస్తే నూనె అయిపోతుంది. కుమార్ పక్కన నిలబడి ఉంటాడు. పకోడీ వేద్దామంటే నూనె డబ్బాలో నూనె లేదు. ఇప్పుడు పకోడీ ఎలా తయారు చేయాలి? పిండి కలిపేశాను, పాడైపోతుంది.
నేను మార్కెట్కి వెళ్ళి నూనె తేవడానికి గంట పైన పడుతుంది. నా దగ్గరున్న డబ్బంతా నూనె ప్యాకెట్లకి పిండికే అయిపోతుంది.
కూరగాయల వ్యాపారం వల్ల నష్టపోయాం. పకోడీ వ్యాపారం సరిగ్గా అమ్మకం జరగట్లేదు. మన దగ్గరున్న డబ్బులన్నీ ఖర్చయిపోతున్నాయి. అప్పుడు సుగుణకి అవ్వ చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఏవండి అత్తయ్య, మీరేం కంగారు పడకండి. 15 నిమిషాల్లో మీకు పకోడీలు తయారు చేసి చూపిస్తాను.
సుగుణ కళాయిలో నీటిని పోసి పకోడీ వేసి తీస్తుంది. కుమార్, రాజులమ్మ పకోడీ తీసి వెనక్కి ముందుకి తిప్పి చూసి నోట్లో పెట్టుకుంటారు.
సుగుణా, ఏదైనా మ్యాజిక్ చేసి పకోడీ చేసావా ఏంటి? నీటి పకోడీ ఎంత బాగుందంటే ఇంత రుచికరమైన పకోడీ నా జీవితంలో తినలేదు.
నీటి పకోడీ చాలా బాగుంది. చూస్తే నోరూరిపోతుంది. నోట్లో పెట్టుకున్న వెంటనే కరిగిపోతుంది. ఈ మరచెంబు నీకెవరిచ్చారు సుగుణా?
మన బండి దగ్గరికి ఒక అవ్వొచ్చిందండి. నీటితో పకోడీ చేయి చాలా బాగుంటుందని చెప్పింది. కానీ నేనప్పుడు పట్టించుకోలేదు. ఆ రోజు నుండి సుగుణ నీటితో పకోడీ వేస్తుంది. పకోడీ కొనుక్కొని తీసుకువెళ్లిన వాళ్ళంతా చాలా బాగుందంటారు. ఊళ్ళో వాళ్ళంతా నీటి పకోడీ తినని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. నీటి పకోడీ అమ్మకం బాగా జరిగి మంచి లాభాలు వస్తున్నాయి. మనం షాప్ తీసుకుని నీటి పకోడీ వ్యాపారం చేద్దాం.
అవును, మంచి షాప్ తీసుకొని పకోడీ వ్యాపారం అక్కడికి మార్చేద్దాం. ఎండకి వానకి నిలబడి బండి దగ్గర వ్యాపారం చేయలేకపోతున్నాం.
బండి దగ్గర నుండి షాప్ వరకు మన నీటి పకోడీ వ్యాపారం మారబోతుంది. ఇదంతా అవ్వదయ. మంచి మనసున్న వాళ్ళకి ఆ భగవంతుడు ఏదో ఒక రూపంలో వచ్చి సాయం చేస్తాడు.
ఈ నీటి పకోడీని బండి దగ్గర తిన్న తరువాత పార్సల్ పట్టుకుని వెళ్తున్నారు. నీటి పకోడీ ఇంకా ఎక్కువ తయారు చెయ్యాలి.
కస్టమర్లు ఎక్కువగా వస్తున్నారు. షాప్లో 2 స్టవ్లు పెట్టి పకోడీ ఎక్కువగా తయారు చేద్దాం. నీటి పకోడీ షాప్ పెట్టి ఎక్కువగా సేల్స్ చేస్తారు. లాభాలు ఎక్కువగా వస్తాయి. ధనవంతుల జాబితాలో వీళ్లు చేరిపోతారు. హాల్లో సుగుణ, రాజులమ్మ కూర్చుంటారు. మనమిప్పుడు ధనవంతులమైపోయాం. మన షాప్లో పని చేయాల్సిన అవసరం లేదు. పని వాళ్ళని పెట్టుకుని పని చేయించుకుందాం.
సుగుణ, మనం ఎంత ఉన్నవాళ్లమైనా సరే మనం చేసే పని మనమే చెయ్యాలి. అప్పుడే బిజినెస్ సవ్యంగా నడుస్తుంది. పని వాళ్ళ మీద పెట్టేస్తే వాళ్లకు నచ్చినట్టు చేసేస్తారు.
డబ్బున్న వాళ్ళు షాప్లో ప్రతి పనికి పని వాళ్ళని పెట్టుకుని చేయించుకుంటారు. ఓనర్స్ వచ్చి వాళ్ళు పని సరిగ్గా చేస్తున్నారా లేదా చూసి వెళ్ళిపోతారు.
సుగుణ, ఎంత పనివాళ్లున్నా బిజినెస్ దగ్గరుండి చూసుకోవాలి. లేదంటే నష్టపోతాం. నేను నీతో పాటు షాప్కి వస్తున్నాను. మనమే దగ్గరుండి చూసుకుందాం.
సుగుణ మనసులో, ఈ అత్తయ్యకెంత చెప్పినా వినటం లేదు. పొయ్యి దగ్గర వేడిగా ఉంటుంది. అంత వేడిలో నేను పకోడీ వెయ్యాలి. సుగుణ, రాజులమ్మ పకోడీ షాప్కి వెళ్తారు. సుగుణ పకోడీ వేస్తుంది. రాజులమ్మ షాప్లో ఉన్న కస్టమర్స్ని చూసుకుంటుంది. కుమార్ బిల్ కౌంటర్ దగ్గర ఉంటాడు. షాప్కి ఒక పాప వస్తుంది. అమ్మా, దాహంగా ఉంది, చాలా ఆకలేస్తుంది. 2 రోజుల నుండి ఏం తినలేదు. తినడానికి ఏమైనా పెట్టవా? నేను చాలా బిజీగా ఉన్నాను. నీకు తినడానికి నేనేమైనా పెట్టాలా? ఖాళీగా కూర్చొనున్నాననుకుంటున్నావా? ఒక చేత పకోడీ వెయ్యాలి, ఇంకో చేత్తో తీయాలి. నా చేతులు ఖాళీగా లేవు. మీ పని పూర్తి చేసుకొని నాకు తినడానికి ఏమైనా పెట్టండి. అప్పటిదాకా నేను ఇక్కడే ఉంటాను. నాది చిన్ని కడుపమ్మా, కొంచెం పకోడీ ఇస్తే చాలు, ఆకలి తీరిపోతుంది.
పకోడీ లేదు, ఏం లేదు. ఇలా అడిగిన వాళ్ళందరికీ ఇచ్చుకుంటూ పోతే నా షాప్ దివాలా తీస్తుంది. ముందు నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో. సుగుణ పాపని కసురుకుంటుంది. సాయంత్రం అవుతుంది. ముగ్గురూ కలిసి ఇంటికి వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం పకోడీ వేయడానికి వెళ్తుంది. అక్కడ ఉన్న నీటితో సహా మరచెంబు మాయమైపోతుంది. నీటి పకోడీ మాత్రమే రుచిగా ఉంటుందా? అందరూ నూనెలోనే కదా పకోడీ వేస్తారు. నేను అలాగే చేస్తాను. ఎప్పటిలాగే కస్టమర్స్ వచ్చి తినేసి వెళ్తారు. సుగుణ నూనె పకోడీ వేస్తుంది. ఆ పకోడీ నీటి పకోడీ అంత రుచిగా లేదని ఎవరూ ఆ షాప్కి రారు. షాప్ క్లోజ్ చేసే పరిస్థితి వచ్చేస్తుంది.
అవ్వ ఆకలి తీర్చినందుకు నీటి పకోడీ చెయ్యమని చెప్పింది. చిన్న పాప ఆకలితో నీ దగ్గరికి వచ్చింది. తనపై చిరాకు పడ్డావు.
నీటి పకోడీ చేసి అమ్మటం వల్ల మనం ధనవంతులమయ్యామన్న విషయం నువ్వు మర్చిపోయావు.
డబ్బుందన్న అహంకారంతో పాప ఆకలి తీర్చకపోగా కసురుకొని నెట్టేశాను. నా తప్పు తెలుసుకున్నాను. పశ్చాత్తాపపడుతున్నాను. మన దగ్గర డబ్బున్నా లేకపోయినా నలుగురికి సాయం చేసే గుణం ఉండాలని తెలుసుకున్నాను.